హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Neha jewellery collection. ఈ షార్ట్ వీడియోలో మంచి మంచి ఇయర్ రింగ్స్ అయితే తీసుకొచ్చానండి. యూట్యూబ్లో ట్రెండింగ్ అవుతున్న ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. అన్నీ కూడా స్క్రూ బ్యాక్తో వచ్చేసి అన్ని గోల్డ్ పాలిష్లో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇవి కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పైన కనిపిస్తున్న మన వాట్సాప్ నెంబర్కి అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. హోల్సేల్గా కావాలి అనుకున్నా కూడా ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి Neha jewellery collection. మన స్టోర్ వచ్చేసి హైదరాబాద్ ఆర్సీపురం అండి. నియర్గా ఎవరైనా ఉంటే ఆఫ్లైన్ విజిట్ కూడా చేసి మీకు నచ్చిన ఐటమ్స్ 3000 మినిమం బిల్ అయితే చేయాలండి బల్క్లో తీసుకునే వాళ్ళు. అలాగే ఛానల్లో క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది present. So cash on delivery option కూడా తీసుకొని మీరు 100 రూపీస్ ముందే ఎక్స్ట్రా పే చేసి తర్వాత ఐటమ్ అయితే బుక్ చేసుకోవచ్చండి. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. అలాగే ఛానల్ ఇంకా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. వీడియో రిలీజ్ చేయగా నోటిఫికేషన్ వస్తుంది, తొందరగా షాపింగ్ అయితే మిస్ కాకుండా చేసుకోవచ్చు. అలాగే చాలామంది పర్సనల్గా ఫీడ్బ్యాక్ ఇస్తున్నారండి, మీ ఐటమ్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగున్నాయండి. బల్క్ బయర్స్ కూడా చాలా బెస్ట్ కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు. Thank you అండి ట్రస్ట్ చేసి ఇంతగానో ఆర్డర్స్ ఇస్తున్నందుకు. అలాగే చాలామంది అడుగుతున్నారు మీరు ఏ కొరియర్ సర్వీస్ ఎక్కువ యూజ్ చేస్తారని. సో నేనైతే DTDC are express use చేస్తానండి. సో మీకు ఏది ఉంటే అది ప్రొవైడ్ చేస్తాము. బెస్ట్ సర్వీస్ ఇవ్వడానికి ఎప్పుడు ప్రొవైడ్ చేస్తున్నాను Neha jewellery collection. క్వాలిటీ కూడా ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది. అలాగే ఇవి వచ్చేసి అందరికీ అందుబాటులో ఉండగా 300 రూపీస్కే వస్తున్నాయండి ఇయర్ రింగ్స్ అన్నీ కూడాను. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే ఈ వీడియోస్ అన్నీ మీ దాకా రావాలంటే ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలని మర్చిపోవద్దు. Thank you for watching. Please support with me. Thank you.